బీఆర్ఎస్ రజతోత్సవ సభకు విజయవంతం చేసేందుకు యావత్ తెలంగాణ కదం తొక్కుతుంది. గులాబీ సైన్యం వినూత్న కార్యక్రమాలతో ప్రచారం నిర్వహిస్తుంది. అదేవిధంగా ప్రజల నుండి అద్భుతమైన స్పందన లభిస్తుంది. ఇందులో భాగంగా సంగారెడ్డి పట్టణం 30వ వార్డు మంజీరా నగర్ బీఆర్ఎస్ పార్టీ 30వ వార్డు ఇన్ఛార్జ్ ఆంజనేయులు సంగారెడ్డి నుండి వరంగల్ సభకు బస్సు యాత్ర నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించిన MLA చింతాప్రభాకర్ ఈ కార్యక్రమం BRS party senior నాయకుడు బీరయ్య యాదవ్, అన్నతయ్య, కాలనీ పెద్దలు కృష్ణ, అఖిల్, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
చలో వరంగల్, మహాసభ వరంగల్ జై జిందాబాద్, కేసీఆర్.
విజయవంతం.
జై తెలంగాణ.
జర వెనకకు రా.
జై కేసీఆర్. 30 సంగారెడ్డి 30వ వార్డు అభ్యర్థిగా గుల్లంజన్న ఆధ్వర్యంలో బహిరంగ సభకు ఇక్కడ కార్యకర్తలు, పెద్దలు, చిన్నలు, యూత్, యావత్తు సంఘాలు కలిసి భారీ ఎత్తున వరంగల్ బహిరంగ సభకు ఆంజనేయులు ఆధ్వర్యంలో బహిరంగ సభకు బయలుదేరడం జరుగుతున్నది. ఈయన మన భారత్, మన తెలంగాణ కేసీఆర్ చేసిన అభివృద్ధి పనులు చాలా గొప్పగా ఉన్నాయి. దాని గురించి ప్రజలు మళ్ళీ ఎప్పుడెప్పుడు సీఎం కావాలి, ఎప్పుడెప్పుడు మన టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుందని ప్రజలు చాలా కోరుకుంటున్నారు. ఆ అభివృద్ధికి చాలా మంచిగా ఉందని ప్రతి మనిషికి ఇదవుతున్నది. మళ్ళీ ఒకటి మేము టైము. జై తెలంగాణ, జై కేసీఆర్.
మహాసభకు కేసీఆర్ ఆధ్వర్యంలో 30 వార్డు నుంచి మా మిత్రులందరము బయలుదేరుతున్నాము. ఈ సభ విజయవంతంగా కొనసాగాలని మేము కోరుతున్నాం. నెక్స్ట్ టీఆర్ఎస్ ప్రభుత్వము రావాలని మా అందరి ఆశ. జై తెలంగాణ.
గుడ్. జై జై తెలంగాణ. ఈరోజు చలో వరంగల్ కార్యక్రమాన్ని ఒక కనివిని ఎరగని ఒక పెద్ద బహిరంగ సభను విజయవంతం చేయడానికి సంగారెడ్డి పట్టణంలోని 30 వార్డు నుంచి గొల్ల ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో ఈ గల్లీ పెద్దలు, యువజన సంఘాలు అందరం కలిసి మరి చలో వరంగల్ ప్రోగ్రాంను ఏర్పాటు చేసుకోవడం జరిగింది, పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే గారు ప్రియతమ నేత చింతా ప్రభాకర్ గారు వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసిన తెలంగాణ జెండా ఆవిష్కరణ కొనసాగించడం జరిగింది. ఈరోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ పుట్టి 25 ఏళ్ళ కావస్తుంది. టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్గా మారిన తర్వాత మరి ఈ 10 ఏళ్ళ కేసీఆర్ గారి పాలనలో ఉద్యమ సమయంలో చాలామంది వేలాది మంది, లక్షలాది మంది రోడ్లపైకి వచ్చి జేఏసీలుగా ఏర్పడి అన్ని వర్గాలు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ పార్లమెంట్ ద్వారా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన ఆర్టికల్ 3 ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని 2014లో సాకారం చేసుకోవడం జరిగింది. ఆ తదుపరి ఉద్యమ నేత అయినటువంటి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వము ఏర్పాటయ్యి మరి ఈ రాష్ట్రంలో అప్పటి వరకు ఉన్నటువంటి విద్యుత్ సమస్య కానీ, నీటి సమస్య కానీ, రోడ్లు, వైద్యము, రెసిడెన్షియల్ పాఠశాలలు, ఒకటేమిటి వృద్ధులకు పెన్షన్, చాలా సంక్షేమ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. దాదాపు 5 లక్షల కోట్ల రూపాయల రైతు బంధు కార్యక్రమాలు, అలాగే పెన్షన్స్, కాళేశ్వరం లాంటి గొప్ప ప్రాజెక్టును, నీటిపారుదల ప్రాజెక్టును దాదాపు 1,25,00,000 ఎకరాలకు నీటిని అందించడం జరిగింది. అంత మంచి సుపరిపాలన చేసినటువంటి కేసీఆర్ గారిని తెలంగాణ ప్రజలు మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి ఈ వరంగల్ సభ నుంచి కేసీఆర్ గారు ఇచ్చే సందేశమే ఈ రాష్ట్ర రాజకీయాలకు మలుపు అని భావిస్తున్నాం. జై తెలంగాణ, జై జై.